కళ్యాణదుర్గం పట్టణంలోని కుందురిపి రోడ్ అమిలినేని సురేంద్రబాబు కార్యాలయం ప్రజావేదిక వద్దకు నేడు దళిత ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా భారీగా దళిత సోదరులు అక్కడికి హాజరయ్యారు దళిత కుటుంబాలు దళిత సంఘాలు మరియు అన్ని వర్గాల దళిత సోదరులు భారీగా ప్రజావేదిక వద్ద సభకు హాజరయ్యారు ఆమెలనేని సురేంద్రబాబుకు మద్దతు తెలిపారు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చేపడుతున్న దళితుల ఆత్మీయ సదస్సుకు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న దళితులు పెద్ద ఎత్తున కార్యక్రమానికి తరలి వెళ్లారు

جنفمج

న్యాయ ధర్మాలే ప్రాణమైన రూపునీది అనుకున్నది సాధించే సంకల్ప